Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి జాతర వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి. జాతర అయిన తెల్లవారి అమ్మవారిని ఊరేగింపుగా చీర సారెతో పుట్టింటి నుంచి అత్తి అత్తగారింటికి తీసుకువెళ్తారండి. అది ఏ విధంగా తీసుకువెళ్తారు ఏంటనేది మీకు వీడియో అయితే చూపించాలనుకుంటున్నాను. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది రంగాబొమ్మ సెంటర్ అండి. ఈ సెంటర్లో అదిగోండి పోలేరమ్మ అమ్మవారిని, దండిగంగాలమ్మ అమ్మవారిని ఎత్తుకుని గరగలతో నృత్యమైతే చేస్తున్నారండి. అదిగోండి వెనకాల ఆరెంజ్ కలర్ షర్ట్ అబ్బాయి అయితే మా అక్క వాళ్ళ పెద్ద బాబు అండి. ఆ పక్కన్న షార్ట్ వేసుకున్న అబ్బాయి మా అక్క వాళ్ళ రెండో బాబు అండి. వాళ్ళకు కూడా చాలా ఇష్టం అండి గరగలు అవి ఎత్తుకోవడం అయితే. వాళ్ళైతే ఇంటికే రాలేదండి, నైట్ జాతర అంతా కూడా వాళ్ళ గరగలు అయితే ఎత్తుకునే ఉన్నారండి పిల్లలు. అదిగోండి ఆసాద వాళ్ళు అంటారు కదా, వాళ్ళు కూడా డాన్స్ చేస్తున్నారండి. అది చూడండి, మొత్తం ఊరు వారందరూ కూడా వచ్చారు. రోడ్డు చూడండి పూల వర్షం కురిసిందేమో అన్నట్లుగా ఉంది కదండి. అమ్మవారు వెళ్తూ ఉంటే కూడా మొత్తం. అదిగోండి పసుపు కుంకుమ, అలాగే గాజులు అదిగో పల్లెల్లో కనిపిస్తున్నాయి కదండి. ఇంకా ఆమెకి ఇంకా చీర సారే ఇంక ఇవన్నీ పట్టుకుని అమ్మవారిని పుట్టింటి నుంచి అత్తింటికి ఊరు వారందరూ సాగనంపుతున్నారండి. చూడండి జనం ఎంతమంది వచ్చారని. మక్కండి, అదిగోండి ఆ డప్పుల సౌండ్ అయితే చాలా బాగుంటుందండి. ఆ డప్పుల సౌండ్కి మనకేంటో పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. అదిగోండి గరగలండి. చూడండి పువ్వులు ఎలా జిమ్ముతున్నారు అసలు అని, పైనుంచి ఆ దేవతలే ఆశీర్వదిస్తున్నారేమో అన్నట్లుగా ఉంది కదండి అసలు అని ఆ పువ్వుల వర్షం టైప్ చూస్తుంటేని. అలాగే మాకు ఇంకో సాంప్రదాయం ఏంటంటే, ఇలా అమ్మవారిని తీసుకువెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళని కింద రోడ్డు మీద అయితే పడుకోబెట్టి వాళ్ళని ఈ గరగలెత్తుకున్న వాళ్ళ చేత దాటిస్తారండి. అది కూడా ఒక సాంప్రదాయం అండి మాకు. అదిగో చూడండి, అలా ఇదిగోండి అమ్మవారిని అయితే గుళ్ళో అయితే పెట్టేశారండి. జనం చూడండి ఎంతమంది ఉన్నారు. ఇదండి గుడి అండి, పోలేరమ్మ దండుగంగాలమ్మ అమ్మవారి టెంపుల్. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. చూడండి రోడ్డు అంతా ఎలా ఉందోని. బియ్యం పిండిని పువ్వులు కలిపింది బొక్క అంటారు కదండి, అది జిమ్ముకుండా తీసుకెళ్లారు కదా. ఇంకా పూల వర్షం అయితే చెప్పక్కర్లేదండి. ఇంకా రోడ్డు అంతా చూడండి పూల వర్షం కురిసినట్టుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.